రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎవరు అధికారాన్ని సొంతం చేసుకోబోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని నిలబెట్టుకోబోతున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి రాబోతుందా అనే విషయం మీద మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక ఆసక్తికరమైన విశ్లేషణ చేశారు. పట్టణ ప్రాంతాల్లో అండ్ చదువుకున్న వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కాసింత వ్యతిరేకత ఉన్న మాట వాస్తవమే. దానికి రోడ్లు వేయలేదు అని, డెవలప్మెంట్ జరగలేదు అని జగన్ వ్యతిరేక మీడియా చేస్తున్న ప్రచారాన్ని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అయినా అది జగన్ను అధికారం నుంచి దించే అంతైతే లేదు. ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయ్యారు ఎవరిని అధికారంలోకి తీసుకురావాలి అని. జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం ఏంటి అంటే, వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమం దాదాపు అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి ఇచ్చాం, 50%కి పైగా ఓటు బ్యాంకు వాళ్ళదే అని చెప్పి నమ్ముతూ ఉన్నారు. జనానికి కూడా ఈ ప్రభుత్వం సంక్షేమం బాగా చేసింది అని చెప్పి వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. నాకు తెలిసి దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏ ప్రభుత్వము కూడా సంక్షేమ పథకాల లబ్ధిని నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి పంపించినటువంటి ప్రభుత్వమే లేదు. జగనే చేశాడు ఫస్ట్, ప్రజలకు కూడా తెలుసు. సో ఎవరికి అధికారంలో ఉంచాలి అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అటువైపు ఏమో చంద్రబాబు ఉన్నాడు. చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు రద్దు చేస్తాడని చెప్పి ప్రజలు భయపడుతున్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇచ్చిన చరిత్ర బాబుకు లేదు. అండ్ జగన్ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేశాడు అని, సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశాడని చెప్పి నా చంద్రబాబు నేను అధికారంలోకి వస్తే అంతకుమించి ఎక్కువ ఇస్తాను అని చెప్పేసరికి జనాల దృష్టిలో అది ఒక పెద్ద కామెడీ ఎపిసోడ్ అయిపోయింది. సో చంద్రబాబు జనం నమ్మే పరిస్థితి లేదు, జగన్ను నమ్మినారు, వాళ్ళకి సంక్షేమం నేరుగా ఇంటికి వస్తుంది. సో ఎవరు ఎన్ని అధికారంలో ఉంచాలి అని ప్రజలైతే డిసైడ్ అయిపోయినారు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే కంటిన్యూ అవుతారు అని చెప్పి అయితే కమెంట్ చేశారు. ఒకవేళ అటు సైడ్ కనుక ముఖ్యమంత్రి pawankalyan అనే చర్చ కనుక జరిగి ఉండింటే, ఆ ఆప్షన్ కనుక ఉండి ఉండింటే జనాలు కూడా సరే ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి ఆలోచించే వాళ్ళేమో. సరే సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అందిస్తూనే ఇంకేమైనా చేస్తాడని చెప్పి ఆశించే వాళ్ళేమో. కానీ అది జరగదు. చంద్రబాబు జనం నమ్మరు. జగన్ నమ్మడానికి ఆయన సంక్షేమం నేరుగా వాళ్ళ అకౌంట్లోకే పంపించేస్తున్నారు. కాబట్టి జనాలు ఒక క్లారిటీతో ఉన్నారు, జగన్ మళ్ళీ ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతాడని చెప్పి అనిపిస్తుంది అని ఉండవల్లి కమెంట్ చేస్తూనే, ఈ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను చూసి జగన్ చేపడుతున్నటువంటి మార్పు చేర్పులు నాకే ఆశ్చర్యం వేస్తుంది, అసలు ఆయన ధైర్యం ఏంటా అని చెప్పి. బట్ ఒకటైతే నిజం, ఎక్కడ ఎవరు పోటీ చేసినా అక్కడ అభ్యర్థి కాదు పోటీ చేస్తున్నది, జగనే పోటీ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారే పోటీ చేస్తూ ఉన్నారు. ఓడినా గెలిచినా పూర్తి బాధ్యత జగన్దే.
గెలిచినా ఆయన వల్లే, ఓడినా ఆయన వల్లే, అంతేనని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్. ఆఫ్ కోర్స్ నిజమేలేండి, మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. సో ఫైనల్గా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని కంటిన్యూ చేస్తారని అయితే చెప్పకనే చెప్పారు.